వందనాలండి. ఈరోజు November 5 అరిమతియియా యోసేపు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మార్కు 15:42-43. ఆ దినము సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినం కనుక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి పిలాతు నద్దకు వెళ్ళి యేసు దేహం తనకిమ్మని అడిగాను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడు. అరిమతయియ యోసేపు గురించి 4 సువార్తికులు కూడా గ్రంథస్థం చేశారు. అయితే అతను కేవలం యేసుప్రభు శరీరాన్ని కొరకు అడిగి ఆ తర్వాత తన కొరకు సిద్ధపరచుకున్న సమాధిని ఇవ్వడానికి మాత్రమే ఒక్కసారే కనపడతాడు. అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ అతని గురించి ఎక్కడా చెప్పబడలేదు. ఈ ప్రత్యేక పరిచర్య కొరకు మాత్రమే దేవుడు అతన్ని ఏర్పరచుకున్నాడు. దేవుని సార్వభౌమ సమకూర్పును గురించి ధ్యానిస్తే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. యోసేపు ధనవంతుడు, సన్హెద్రిన్ సభ సభ్యుడై ఉన్నా కూడా యేసయ్యను సిలువకు వేయుటకు ఒప్పుకోలేదు. నైతికంగా అతను చాలా మంచి మనిషి. ఆత్మీయంగా అతను కూడా మెస్సయ్య రాజ్యంను గురించిన వాగ్దానం నెరవేరాలని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసయ్య వచ్చినప్పుడు మెస్సయ్య రాజ్యం వచ్చి ఉంటుందనే ఆశతో ఆయన యుద్ధకు వచ్చాడు. కానీ యూదా పెద్దలకు భయపడి రహస్య శిష్యునిగా ఉన్నాడు. రహస్య విశ్వాసి ఆత్మీయంగా ఎదగలేడు, గమ్యం చేరలేడు. మనం ఇంతకు మునుపు చదువుకున్న వాక్య భాగంలో యోసేపు ధైర్యంగా వెళ్ళి పిలాతును యేసుక్రీస్తు శరీరం కొరకు అడిగాడు. రహస్య విశ్వాసి బహిరంగ ప్రదర్శన చేశాడు. మిగిలిన శిష్యులు భయంతో పారిపోగా ఇతను తన సమర్పణను చూపించాడు. ఈ నాటకీయ పరిణామం ఎలా జరిగింది? ద్వితీయోపదేశకాండం 21, 22, 23 ప్రకారము సిలువలో వేలాడే శరీరాలను రాత్రివేళ వేలాడుతూ ఉంచకూడదనే ఆదేశం ప్రకారము అరిమతయియ యోసేపు క్రీస్తును రాత్రివేళ అక్కడ ఉంచకూడదని అనుకుని ఉండొచ్చు. లోతైన ఇంకొక ఉద్దేశం అతని అంతరంగాన్ని తట్టింది. ప్రభు మరణము మిగిలిన వారికి భయం పుట్టించింది, కానీ యోసేపుకు ధైర్యం కలుగజేసింది. ఇది ఎందుకు ఇలా జరిగింది? సిలువ నీడలో ఉన్నందున, లేక ప్రభు యొక్క శ్రేష్టమైన త్యాగం అతన్ని కూడా కదిలించి ఆయన చేసిన త్యాగానికి బదులుగా త్యాగపూరితమైన ప్రేమను ఇవ్వాలనుకున్నాడా? మనలో కూడా ఇలాంటి మార్పు రావాలి. నా కొరకు నీ కొరకు ఆయన చేసిన త్యాగం ఎప్పుడూ మరవకూడదు. దేశద్రోహం చేసిన వారిని సిలువ వేసినప్పుడు సాధారణంగా అక్కడే వదిలేస్తారు. రాబందులు పీక్కు తింటాయి. అది క్రూరత్వంలోని పరాకాష్ట. అయితే కొన్నిసార్లు యూదా నాయకులు దయదల్చి ప్రభుత్వం యొక్క అనుమతితో సామూహికంగా పాతి పెడతారు. కానీ దేవుడు తన ప్రియ సేవకుని కొరకు ఒక ధనవంతుని సమాధిని ఏర్పాటు చేశాడు. యెషయా 53:9 ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉంది.
యేసుక్రీస్తు జీవితంలోని ప్రతి సంఘటన ప్రవచనాత్మకంగా జరిగిందని మనకు తెలుసు. ఈ ప్రవచనం నెరవేర్చుటకు దేవుడు అరిమతయియ యోసేపును వాడుకున్నాడు. అతనికి ప్రభు శరీరాన్ని అడిగి తెచ్చేదానికి కావలసిన పరపతి ఉంది, సమాధి ఇచ్చేందుకు కావలసిన ధనము ఉన్నాయి. మనం మాత్రమే చేయగలిగిన పనులుంటే మనం తప్పక చెయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుందాం. మన కోసము దేవుడు ఏ ప్రణాళికలు పెట్టి ఉన్నాడో ఆ ప్రణాళిక ప్రకారము మనం వెళ్ళాలి ముందుకు అనే నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మనం గమ్యం వైపు వెళ్ళినట్టు అవుతుంది. దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన, అరిమతయియ యోసేపులాగా అవసరమైనప్పుడు తండ్రి మీ కొరకు ఏమైనా చేయగలిగేదానికి, మీరు మా కోసం ఏం చెప్తే అది చేసేదానికి సిద్ధంగా ఉండేదానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా తండ్రి, శిష్యులు పారిపోయినా కూడా అరిమతయియ యోసేపు ధైర్యంగా నిలబడి పిలాతుని వద్దకు తనను ఏమైనా చేస్తారేమో అనే ఆలోచన కూడా లేకుండా తండ్రి ధైర్యంగా వెళ్ళాడు నాయన. తండ్రి, అలాంటి ధైర్యం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.